స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన ఆర్యవైశ్య కళ్యాణ రెండు వర్గాలు రెండు భాగాలుగా మనం జనవందనం చేసుకోవడం సంతోషం. ఈ సంఖ్యలో మనం రావడం ఇంకా సంతోషంగా ఉంది. కాకపోతే స్వాతంత్రం అన్నది ఎందరో త్యాగఫలం, ఎందరో అమరవీరుల ప్రాణత్యాగాలు చేశారు. ఎంత 20 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఉరికంబాలకి ఎక్కారు. అటువంటి త్యాగ ఫలితమే ఆన్సరే ఇది ఈ స్వాతంత్ర దినోత్సవం. కాబట్టి పార్లమెంట్లో నేను కేంద్ర ప్రభుత్వాన్ని చెప్పేది ఏంటంటే ఆ నాయకులందరినీ సేకరించి వారి విగ్రహాలు పార్లమెంటు ప్రాంగణంలో పెట్టాలని నేను కోరుకుంటున్నాను.
ఇక్కడ మండల ఆర్యవైశ్య సంఘం తరఫున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఆర్యవైశ్య సంఘం, మండల ఆర్యవైశ్య సంఘం అంతా కలిపి ఇక్కడ ఉండటం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రస్తుతం ప్రెసిడెంట్ గారు అమెరికాలో ఉంటానా అంతా కూడా మన సురేంద్ర గారి ద్వారా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
Thank you Ravi గారు. అలాగే మరి మనందరికీ తెలుసు, ఈ 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి గత అమరవీరులు ఏ విధంగా వారి పోరాటాల ద్వారా మనం ఈ స్వాతంత్రాన్ని సాధించామనేది చరిత్ర చెప్పకనే చెబుతుంది. మరి వాటిని మనం వారి త్యాగాలను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఏ విధంగా చేసుకుంటామో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చేసుకుంటున్నాము. అలాగే ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని గురించి మన అర్పితా గారిని కూడా రెండు మాటలు మాట్లాడాల్సి
ఆయన చెప్పింది.
శుభాకాంక్షలు చెప్పండి.
ఈరోజు మనం ఇక్కడ 79వ రోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. వచ్చిన పెద్దలకి అందరికీ నా కృతజ్ఞతలు. జై హింద్.
సత్యము, అహింస, శాంతి మార్గాలతో మరి జాతిపిత మహాత్మా గాంధీ గారు ఏ విధంగా స్వాతంత్రాన్ని సాధించారో మరి వారి త్యాగం మరి రాబోయే రోజుల్లో యువత మరి అందరికీ కూడా స్ఫూర్తిగా నిలుస్తూ మనం కూడా వారి ఆశయాలను సాధించాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి గుడిమెట్ల మురళి గారిని కూడా రెండు మాటలు మాట్లాడాల్సింది.
అన్నయ్య వెళ్ళిపోయాడు.
మంజులా గారు చెప్తారు సత్యం గారు పిలుస్తారు. సోమ సత్యం గారిని ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడాల్సింది కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన బంధుమిత్రులందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్రం కోసం ఎంత కష్టపడ్డారో అది కష్టపడిన వ్యక్తి తెలుస్తుంది. ఒక సంఘం కానీ ఒక సంస్థ కానీ నిలబెట్టాలంటే ఎంతో కృషి అవసరం.
తర్వాత దాన్ని అనుభవించే వాళ్ళకి ఆ కృషి యొక్క విలువ తెలియదు, ఆ కష్టం ఎంత కష్టపడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డారు. అలానే గాంధీ గారు కానీ, గాంధీ గారి నాయకత్వంలో అహింసా సిద్ధాంతంతో స్వాతంత్ర పోరాటం జరిగినప్పుడు ఎటువంటి భేషజాలు లేకుండా అందరినీ కలుపుకుంటూ అందరి యొక్క స్వాతంత్రం గురించి పోరాడుతూ ఈరోజు అందరితో తిట్లు తింటూ, మరి ఎందుకయ్యాడంటే మహాత్ముడు కాబట్టి తిట్లు తినడానికి అర్హత వచ్చింది. అలానే పొట్టి శ్రీరాములు గారు, అతను లేనిది ఆంధ్రప్రదేశ్ లేదు, ఆంధ్ర రాష్ట్రం లేదు. తర్వాత విమర్శించిన ఎన్ని విమర్శించినా మళ్ళీ అక్కడికి రావాల్సింది, పొట్టి శ్రీరాములు గారి దగ్గర రావాల్సింది ప్రతి ఒక్కరు. మరి చెప్పచ్చు చెప్పకూడదు, ప్రతి కులం కూడా గాంధీ గారు పోరాటం చేసినా, పొట్టి శ్రీరాములు పోరాటం చేసినా మా వైశ్యులకి బ్యాంకులో లోన్లు ఇప్పించండి, ఉద్యోగాలు ఇప్పించండి, మా కులానికి పదవులు ఇవ్వండి అని ఏ నాయకుడు కూడా, ఇద్దరు ఏ నాయకుడు కూడా పోరాటం చేయలేదు. వాళ్ళు అనుకున్న అంశాన్ని సాధించాల, ఈ అంశాల గురించి సాధించాల వాళ్ళు. అందరి ప్రతి మనిషి, ప్రతి పౌరుడి యొక్క స్వాతంత్రం గురించి కానీ అన్ని రకాల కులాల యొక్క సౌమ్యత గురించి కానీ పోరాడారు. ఇవాళలో ఉన్న వ్యవస్థలో కుల పోరాటమే జరుగుతుంది, పార్టీల పోరాటం ఎక్కడా లేదు అనేది నా అనుభవంలో నేను చెప్తున్నాను. అటువంటిప్పుడు మన వాళ్ళని మనం గౌరవించుకుంటూ పోవాలి. మన వాళ్ళని ముఖ్యంగా నేను చెప్తున్నాను, పొట్టి శ్రీరాములు గారిని, గాంధీ గారిని విమర్శించే వాళ్ళని ఎవరికైతే మెసేజ్లు వస్తాయో వాళ్ళని అటాక్ చేయండి అని చెప్తాను నేను ఫస్ట్ నుంచి కూడా. మీరు చేసిన తప్పు, గాంధీ గారిని విమర్శించే స్తోమత ఎవరికీ లేదు. ఆయన నాయకత్వంలో స్వతంత్రం వచ్చింది. మరి దేశానికి నష్టం జరిగింది, గాంధీ గారు లేకపోతే ఇంకో విధంగా ఉండదు, నెహ్రూ గారు లేకపోతే ఇంకో విధంగా ఉండదు అంటే ఆ రోజున మీరు అనుకున్న నాయకులు లేక మీరు ప్రేమించే నాయకులు ఏం చేస్తున్నారు? పడుకుని నిద్రపోతున్నారు ఎక్కడన్నా? ఆ రోజున గాంధీ గారిని హెచ్చరించవచ్చు కదా, ఆ ప్రజాస్వామ్యం ఇప్పటిలాగా లేదు, అప్పుడు బాగానే ఉంది కదా. కాబట్టి గాంధీ గారు మీ ఆలోచన తప్పు, దీన్ని సవరించుకోండి అని ఏ నాయకుడు అని చెప్పాడా? ఈ రోజున గాంధీ గారు తప్పన్నాడు నాయకత్వంలో. మరి ఎందుకని విమర్శిస్తున్నారు, ఎందుకని ఖండించట్లేదు? ఖండించండి. ముఖ్యంగా ఇవాళ ఇతరుల యొక్క ఏ భావన ఉందో, కులతత్వం మతతత్వం ఏ విధంగా ఉందో మనలో కూడా తప్పని చెప్పడం అయినా సరే మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మనల్ని మనం కాపాడుకోవడానికి మన యొక్క నాయకుల యొక్క ఔన్నత్యాన్ని కాపాడుకోవాలి. వాళ్ళ నాయకత్వం కాపాడుతూనే మన సురేంద్ర ఏ విధంగా చేశాడు, ఇతని గౌరవం తగ్గిందంటే ఇంకోటి కూడా వస్తాడు సురేంద్ర లాగా. లేకపోతే సురేంద్రని అవమానం పాలు చేశారని చెప్తే మనం ఎందుకయ్యా, మనమైన అంతే పరిస్థితి అని అనుకుంటే ఏ ఒక్క ఉద్యమం నడవదు, ఏ ఒక్క పోరాటం జరగదు. కాబట్టి పోరాటం చేసిన నాయకుడిని గుర్తించండి, అతని గౌరవాన్ని పెంచండి, అతను విమర్శిస్తే అటాచ్ చేయండి. నేను చెప్పేది ఒకటి, దాన్ని ఆచరిస్తారని కోరుకుంటూ ఏదైనా తప్పుగా మాట్లాడితే
ధన్యవాదాలు పురుషోత్తం గారు, చాలా చక్కగా చెప్పారు. ఎందుకంటే మరి మీలాంటి మార్గదర్శకులు ఉండాల్సిన అవసరం కానీ మీ సందేశం కానీ చాలా అవసరం. మరి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే పెద్దలు తోట రంగారావు గారు, ఎందుకంటే సోషల్ మీడియాలో కానివ్వండి, ఆయన ఓపిక ఉన్నా లేకపోయినా కూడా నిరంతరం మరి ప్రజా సమస్యల మీద కానివ్వండి, అలాగే సమాజంలో జరుగుతున్న సమకాలీన అన్యాయాల మీద నిజంగా గళం విప్పే మనిషి ఎవరు ఉన్నారంటే కనుక నేను ప్రత్యేకంగా ప్రేమించే వ్యక్తి తోట రంగారావు గారు. రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మన ఈ సంఖ్యలో
అది వస్తే ఆ చైర్ నుంచోలేదు, నుంచోలేదురా.
ఇప్పుడు మనం అనుభవిస్తున్నాము. వాళ్ళందరూ చేసిన కృషికి ఇవాళ గుర్తింపుగా మన జాతిపిత మహాత్మా గాంధీ గారికి ప్రత్యేక నివాళులు అర్పించి జెండా వందనం ఎగరేసుకోవడం మనం ఆర్యవైశ్యులుగా ఒక గర్వించదగ్గ విషయం. ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడికి మన నాయకులు ఎంతమంది ఉన్నా, ఎంతోమంది ఎన్నో పార్టీలో ఉన్నారు, మన కులానికి ఉన్న నాయకులు ఏ పార్టీలో లేరు. అది యొక్క గొప్పతనం. మనకి వాళ్ళు ఏ పార్టీ కాకుండా స్వతంత్రంగా స్వచ్ఛందంగా మహాత్మా గాంధీ గారు, అలాగే పొట్టి శ్రీరాములు గారు భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆంధ్ర రాష్ట్ర అవతరణ కృషి చేసిన మన పొట్టి శ్రీరాములు గారు, వీళ్ళందరూ కూడా ఏ పార్టీ వ్యక్తులు కాదు, స్వచ్ఛందంగా స్వతంత్రంగా పోరాడిన వ్యక్తులు. ఇలాంటి వ్యక్తుల పుణ్య ఫలితమే మన స్వాతంత్ర దినోత్సవం. ఇలాంటి వారిని స్మరించుకుంటూ మనం ఆగస్టు 15 వేడుకలను జరిపించుకున్నందుకు వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక అభినందనలు.
సాయి.
Thank you Malyadri. అలాగే సోదరుడు మరి మురళీ గారు లేకపోయినా కూడా లోటు రండి రాజు రెండు మాటలు. రాహుల్
రాహుల్ యూత్ లీడర్ బాయ్.
ఇంకేమైనా వాయిస్ ఇస్తారా? ఓకేనా? శ్రీనివాసరావు, thank you. మరి జనగణమన కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దామని చెప్పి తెలియజేస్తూ అక్క మన నేటి ఈ స్వాతంత్ర దినోత్సవం మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు దోసపాటి రవి గారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
పైకెక్కితే.
కొంచెం ముందుకు పండి నాటగారు, ముందుకు ముందుకు వెళ్ళండి.
లాగన్నది. Salute! Order! Salute! Order! Salute! Order! కొద్దిగా అలా వంపు పెట్టండి. రైట్.